అందరికీ బతకమ్మ శుభాకాంక్షలు. మా ఇంట్లో ఈరోజు నేను ఇలా బతకమ్మ పేర్చాను. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బతకమ్మ పండగ ఫస్ట్ రోజు. నేను ఈరోజు మా ఇంట్లో బతుకమ్మను ఇలా పేర్చాను. రేపటి నుండి దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. అందరికీ ఆ గౌరీదేవి అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సీజనల్గా వచ్చే ఈ సీతాఫలాలు, కస్టర్డ్ యాపిల్, ఇందులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. రోజు ఒక పండు తినడం వల్ల పిల్లలకు ఎదుగుదల శక్తి బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ బాగా అందుతుంది. చిన్నపిల్లలకి ఇలా విత్తనాలు తీసివేసి ఇస్తూ ఉండండి. వీటిలో వచ్చిన విత్తనాలను మన ఇంటి ముందున్న ఖాళీ ప్లేస్లో నాటుకోవచ్చు.